అందరికీ నమస్కారం అండి. జీవితంలో ఏర్పడే అనేక సమస్యలను పరిష్కారం చేసుకోవటానికి అనేక పరిహారాలు చేస్తూ ఉంటారు. ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకొని యజ్ఞాలు, యాగాలు, హోమాలు ఇలా ఎన్నో చేస్తూ ఉంటారు. అయితే ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మీకు ఎలాంటి సమస్యలున్నా కూడా ఆ సమస్యలను తొలగించే ఒక అద్భుతమైన పరిహారాన్ని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి చెట్టు తప్పకుండా ఉంటుంది. తులసి చెట్టు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడే శ్రీనివాసం ఉంటుంది అని శాస్త్రాల్లో చెప్పబడింది. ప్రతిరోజు ఉదయము సాయంత్రము తులసి చెట్టు ముందు దీపం వెలిగించి పూజ చేసుకొని ప్రదక్షిణాలు కనుక చేసినట్లయితే సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్తూ ఉంటారు. తులసి చెట్టు ఎక్కడ ఉంటే ఆ ఇంట్లో సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. ఇంతటి పవిత్రమైన తులసి చెట్టు కుండీలోని మట్టితోటి మనం కొన్ని పరిహారాలు చేసినట్లయితే అనేక సమస్యల నుంచి పరిష్కారం పొందవచ్చు. ఇప్పుడు ఆ పరిహారాలు ఏంటో తెలుసుకుందాము. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, అలాగే అప్పుల బాధతో సతమతమైపోయేవారు తులసి కోట నుంచి ఒక గుప్పెడు మట్టి తీసుకొని దానిని ఒక ఎర్రటి వస్త్రంలో వేసి మూటలాగా కట్టి ఆ మూటను డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టుకోవాలి. ఇలా గనక చేసినట్లయితే ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. వివాహ జీవితంలో గనక దంపతుల మధ్య ఏవైనా సమస్యలు గనక వచ్చినట్లయితే అలాంటి వారు తులసి మొక్క నుంచి కొంత మట్టి తీసుకొని ఒక రాగి పాత్రలో వేయాలి. తరువాత ఆ మట్టికి కొంచెం సింధూరము, కొంచెం పసుపు కలపాలి. ఈ పాత్రను ఒక గుడ్డతో కప్పి పడక గదిలో ఏదైనా ఒక మూల ఉంచాలి. ఇలా గనక చేసినట్లయితే వివాహ జీవితంలో ఏర్పడిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అన్యోన్య దాంపత్యము సిద్ధిస్తుంది. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఎప్పుడూ వివాదాలు వస్తూ ఇంట్లో గనక గొడవలు జరుగుతూ ఉన్నట్లయితే అలాంటి వారు తులసి కోట నుంచి మట్టిని తీసుకొని ఒక మట్టి దీపంలో నింపి దానిపైన కర్పూరం వేసి ప్రతిరోజు దాని పొగను ఇంట్లో వ్యాపింపచేయాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న గొడవలు సమసిపోయి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొల్పబడుతుంది. ఉద్యోగంలో కెరీర్లో ముందుకు పోవాలి అని అనుకునేవారు, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగాలు దొరకని వారు కొద్దిగా తులసి కుండలోని మట్టిని తీసుకొని దాంతో కొద్దిగా నీళ్లు కలిపి గంధ పేస్ట్లా చేసి ప్రతిరోజు నుదుటి మీద పెట్టుకోవాలి. ఇలా గనక పెట్టుకున్నట్లయితే మీకు ఏర్పడిన సమస్యలన్నీ తొలగిపోయి త్వరలో ఉద్యోగం దొరకటము, ఉద్యోగంలో కెరీర్లో ముందుకు సాగటం జరుగుతుంది.
ఈ వీడియోలో చెప్పిన ఈ చిన్న పరిహారాలు చేసినట్లయితే మీకు ఏర్పడిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.